మనమందరం పండగలు చేసుకోవాలి, పండగల్లో చందాలు ఇవ్వాలి, మతపరమైన కార్యక్రమాలకు తోడ్పాటు అందించాలి. అయితే ఒక్కసారి ఆలోచించండి. Zomato, Swiggy, Amazon, Myntra, Flipkart, Meesho ఇవన్నీ మన పండగకు ఒక్క రూపాయి చందా ఇస్తాయా? మన ఊరి ఉత్సవానికి, మన గుడి పనికి, మన పల్లె జాతరకి ఈ ఆన్లైన్ కంపెనీలు తోడ్పడతాయా? లేదు, ఇవ్వలేవు. ఇవి మన డబ్బును తీసుకుని బయటకే తీసుకుపోతాయి. కాని చూడండి, మన లోకల్ షాపులు మాత్రం మన దగ్గరే ఉంటాయి, మనతోనే ఉంటాయి. వీళ్ల దగ్గర కొనుగోలు చేస్తే వారి వ్యాపారం పెరుగుతుంది, వారి కుటుంబం బలపడుతుంది. వీళ్లు మళ్లీ మన పండుగలకు, మన మతపరమైన కార్యక్రమాలకు తోడ్పడతారు. ఇదే స్థానిక ఆర్థిక వ్యవస్థ. మన మార్కెట్ బలంగా ఉండాలంటే, మన మత సంప్రదాయాలు నిలవాలంటే ఒకటే మార్గం ఉంది. ఆన్‌లైన్ షాపింగ్ మానేయాలి. మన గ్రామం, మన పట్టణం, మన ప్రాంతంలోని దుకాణాల్లో కొనుగోలు చేయాలి. ఎందుకంటే అక్కడ మనకు వస్తువుతో పాటు మనిషి అనుబంధం, సహాయం మరియు మద్దతు దొరుకుతాయి. మీ డబ్బు బయటికి పోవాలా, లేక మన ఊరికి, మన మార్కెట్కి, మన పండుగలకు ఉపయోగపడాలా? ఇక ఎంపిక మీదే.
మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ ఒక మంచి విషయంతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.